నా మీ పేరు?
నా పేరు Subramanyamreddy. మేము SR dairy machineries proprietor. మన వంతు రైతుకి ఏదైనా చేయాలనేసి మేము sr dairy machinerys అనేసి ఒక మిషనరీ షాప్ని ఓపెన్ చేసినాము. మేము మా వంతు రైతులకి డైరీ రంగంలో ప్రతి ఒక్క వస్తువు మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. Chaff cutter, milking machine, brush cutter, మ్యాట్లు, దారము, ముగుదాడు కంటి ప్రతి ఒక్క వస్తువు ఏమి కావాల్సిన మా డైరీ మా షాప్లో అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. మా అడ్రస్ Nallagutlapalli విలేజ్, ఆర్టీఓ ఆఫీస్కి ఆపోజిట్గా దండపల్లి రోడ్లో, పలమనేరు, చిత్తూరు జిల్లా, Andhra Pradesh.
Andhra Pradesh.
అంటే మీరే ట్రాన్స్పోర్ట్ పంపిస్తారా?
వాళ్ళకి ప్రతి రైతుకి వాళ్ళకి కావాల్సిన వస్తువు మిషనరీ కొన్నాము. ట్రాన్స్పోర్ట్ ఆ విధంగా ఒక 100 రూపాయలు, 150, 200 డిస్టెన్స్ని బట్టి ఆ ట్రాన్స్పోర్ట్ రైతు భరించాల్సి పడుతుంది. మేము ప్రతి ఒక్క మిషన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మరి రైతుకి అప్పచెప్తాము.
చార్జెస్ ఉంటాయి.
చార్జెస్ ఉంటాయి.
ఏం సబ్సిడీలు ఏమైనా సిక్తాయా మీ దగ్గర?
మా దగ్గర సబ్సిడీలు అయితే దొరకదు, కానీ సబ్సిడీ కంటే కొద్దిగా ఒక 2000 3000 ఎక్కువే అంతే, కానీ ప్రైజ్ మనీ అయితే చాలా తక్కువగా ఉంటుంది. బజార్లో కానీ ఆన్లైన్లో కానీ చూసినా మా దగ్గర ఉండే మెటీరియల్ చాలా తక్కువగా ఉంటుంది.
రేట్లు.
రైతు కోసమే మేము ఈ షాప్ స్టార్ట్ చేసినాం.
ఓకే.
డైరీ రంగానికి ప్రధానమైనది, ముఖ్యమైనది చాప్ కట్టర్. ఈ చాప్ కట్టరు 2 HPలో వస్తుంది. ఇది 2 HPలో, ఇది 2 HP 2 blade ఇది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి 24.5, light weight
light weight.
24.5.
దాని కాస్ట్ వచ్చి 24,500.
500. దీంట్లోనే కొద్దిగా హెవీ వెయిట్లో 25.5, 25,500.
అంటే 25,000. దానికి దీనికి ఏం డిఫరెన్స్ ఉంటుందా?
దానికి దీనికి 20 kgs వెయిట్లో డిఫరెంట్ ఉంటుంది. వెయిట్లో డిఫరెంట్ ఉంటుంది, ప్లస్ ప్రొడక్షన్లో కూడా డిఫరెన్స్ ఉంది.
అంటే వెయిట్లో
ఇది 200 కట్ చేసింది అనుకో, ఇది 250 కేజీలు పర్ అవర్ కటింగ్ అవుతుంది.
అట్లా కట్.
అదే మాదిరిగా 2 HPలోనే 3 బ్లేడు 26,000. 3 HP గంటకి ఇది 1.5 టన్ను కట్ చేస్తుంది. 3 HP 2 blade గంటకు 1.5 టన్ను కట్ చేస్తుంది.
2 blade గంటకి 1.5 టన్.
గంటకు 1.5 టన్ను కట్ చేస్తుంది ఇది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చిందన్న 35,000 పడుతుంది ఇది.
35,000. ఇప్పుడు మీరు చెప్తా ఉండే రేట్లు ఫిక్స్డా లేదా మళ్ళీ ఏమన్నా బేరాలు ఏమన్నా ఉంటాయి?
దీంట్లో బార్గెన్ ఉంటుంది. రైతు వస్తే బార్గెన్ ఉంటుంది.
కొంచెం
ప్రతి మా దగ్గర వచ్చిన దీంట్లో ప్రతి ఒక్క దీంట్లోనే బార్గెన్ ఉంటుంది,
మళ్ళీ బేరాలు ఉంటాయి.
బేరాలు ఉంటాయి. అదే మాదిరినే ఇంకా మాకు ఇంత ప్లేస్ లేదు, ఇంత చాప్ కట్టర్ మాకు అవసరం లేదు, మేము చిన్నది కావాలా అనుకుంటే కూడా 3 HP high speed లో ఉన్నాయి మన దగ్గర.
3 HP high speed లో.
3 HP ఓకే.
ఇది ప్రస్తుతానికైతే ఇది సింపుల్ మామూలు ఓల్డ్ మోడల్. దీంట్లో ఇది 24,500 రూపాయలు ఇది ఒక పీసు.
ఒకటి.
దీంట్లోనే మళ్ళీ కొద్దిగా అడ్వాన్స్. ఇది ఈడేసినామనుకో ఈడ కొద్దిగా ఈ పక్కనే ఉండిపోతుంది. దానికి కన్వర్ట్ బెల్ట్ ఇచ్చినారు. కన్వర్ట్ బెల్ట్ వల్ల రైతుకి ఈ కన్వర్ట్ బెల్ట్ ఉంది చూడండి, ఇక్కడ చూడండి, ఈ కన్వర్ట్ బెల్ట్ కూడా రన్నింగ్ అవుతుంది, రొటేట్ అవుతుంది.
బెల్ట్.
ఈ బెల్ట్ వల్ల రైతుకి ఒకవేళ ఆ దీంట్లో ఈడ పెట్టినామనుకో ఈడ పోదు, కొద్దిగా లోపల పెట్టినామనుకో ఏదైనా చేయి తగ్గలేదు, ఏదైనా జరగచ్చు అనేసి కన్వర్ట్ బెల్ట్ ఇచ్చినారు.
ఓకే.
ఈ కన్వర్ట్ బెల్ట్ వల్ల మనం కసు ఈడున్నా కూడా ఆ బెల్ట్ రొటేట్ వల్ల
అదే అదే లోపలికి ఈడ్చుకుని వస్తుంది.
చేస్తుంది. ఇది 3 HP మోటార్తో వస్తుంది. సంవత్సరం గ్యారంటీ వస్తుంది దీనికి. మోటార్ కొరకు 26,500తో పడుతుంది. దీంట్లో కూడా బార్గెన్ ఉంటుంది. మళ్ళా దీంట్లో ఇంకొద్దిగా అడ్వాన్స్ ఇది 3 HPలోనే మన దగ్గర వేస్ట్ మెటీరియల్ తరకారీ, మొక్కజొన్నలు ఏమైనా వేస్ట్ మెటీరియల్ ఉందా ఆ సైడ్ కసువు వేసుకుంటా ఆ కసువులోనే మళ్ళా మనము ఈ పైన ఈ మొక్కజొన్నలు ఇవేమైనా వేసినామనుకో ఆ కసువుతో కూడా రెండు మిక్స్ అయ్యి మన గడ్డి మాదిరిగా వచ్చేస్తుంది, సైలేజ్ మాదిరిగా వచ్చేస్తుంది.
ఇది రెండు మిక్స్ అయిపోతాయి. అది ఓకే. అది ఎంత నా రేటు?
ఇది 27,000 పడుతుంది దీన్ని, 27,000.
27,000. అది ఆ పక్కన 26,000.
ఇది 26,000. ఇది ఎంత 26,000 బెల్ట్ ఉండేది, ఇది వరకు 27,000.
ఓకే. మోటార్లు అంతా ఓకేనా?
మోటార్తో కలిపి ప్రతి ఒక్కటి with motor.
With motor.
Without మోటార్లో అయితే ఏది లేదు మన దగ్గర.
ఓకే.
కావాల్సింటే వితౌట్ మోటార్లో కూడా మేము ఇస్తాము. మోటార్ కాస్ట్ వేసి వితౌట్ మోటార్లో కూడా మేము ఇస్తాము.
వితౌట్ మోటార్లో కూడా ఇస్తారు కావాలా అంటే.
కావాలంటే రైతు వాళ్ళ రైతుకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మేము న్యాయం చేయడానికి మేము రెడీగా ఉన్నాము.
ఇవినా?
మళ్ళీ ఆ తర్వాత ఇవి కూడా అదే సేమ్, అవంతా మొత్తం ఒకటే.
ఇవి అవంతా ఒకటేనా? ఇది మాత్రం బెల్ట్ లేదు, బెల్ట్ లేదు.
ఈ రెండు వరకు సపరేట్, బెల్ట్ లేకుండా నార్మల్
అవన్నీ చెప్తే 24.
24.5.
ఓకే.
సరేనా?
ఈ వీడియో కానీ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching.